వ్యవసాయం లోపల విత్తనం అనేది చాలా ముఖ్యమైనటువంటి ఇన్పుట్. అంటే అతి తక్కువ డబ్బు ఖర్చు పెట్టి అతి ఎక్కువ ప్రయోజనం ఉండేటువంటి ఇన్పుట్ సీడ్. అయితే ప్రస్తుతం అందరూ కూడా మధ్య తెలంగాణ మండలం లోపల రైతులందరూ కూడా అటు పత్తి సాగు చేసుకున్న వాళ్ళు కానీ, మొక్కజొన్న, మిరప, పసుపు, లేకపోతే ఇటు వరి సాగు చేసుకున్న అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పంటలను హార్వెస్ట్ చేసి నెక్స్ట్ వానాకాలం 24 వానాకాలానికి సన్నద్ధం అవుతా ఉన్నారు. ప్రస్తుతం చాలా మంది రైతు సోదరులు ఏంటంటే దుక్కులు చేసుకొని ఇంకొక 15-20 రోజుల లోపల ప్రారంభం కాబోతున్నటువంటి రోహిణి కార్తె కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నారు. రోహిణి కార్తెలో వర్షాలు పడతాయి. ఈసారి వాతావరణ శాఖ సమాచారం మేరకు తొందరలోనే వర్షాలు పడతాయని చెప్తున్నారు. అయితే వర్షాలు పడ్డాయంటే చాలా మంది రైతులు విత్తనాలు వేయడం వెంటనే చేస్తుంటారు. అందులో భాగంగా రైతాంగం ఏంటంటే ఇప్పుడు వర్షం పడంగానే అందరూ రైతుల కొరకు ఇబ్బంది పడకుండా ఇప్పుడే చాలా సమయం ఉన్నప్పుడే నెక్స్ట్ ఇయర్ ఏ క్రాప్ వేసుకోవాలి, ఏ క్రాప్ వేసుకుంటే మనకు మార్కెట్ పరంగా సమస్యలు ఉండవు, ఏ క్రాప్ వేసుకుంటే పెట్టుబడి పరంగా ఇబ్బందులు ఉండవు, మనకు కొంత నికర ఆదాయం ఎక్కువ ఉంటుంది, పంట మార్పిడి ఎట్లా చేయొచ్చు, మనకు ఉండేటువంటి భూములకు అనుకూలంగా ఏ పంటలు అయితే బాగుంటాయి అనేటువంటి అనేక విషయాలను పరిగణలోకి తీసుకొని అందరూ ఒకే పంటను కాకుండా వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి, వాళ్ళకున్న నేల రకాన్ని బట్టి, వాళ్ళ పెట్టుబడి సామర్థ్యాన్ని బట్టి, వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి మార్కెట్ యొక్క సమాచారాన్ని బట్టి పంటను ఎన్నుకుంటే మంచిది. ముఖ్యంగా ఆ రైతుల గ్రామాలలో ఉన్నటువంటి ఇతర రైతులు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులలో గత సంవత్సరం వేసినటువంటి పంటల లోపల ఉన్నటువంటి అనుభవాలను కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ఒకే రకం కాకుండా ఆయా ప్రాంతాల లోపల మంచి దిగుబడులు ఇచ్చేటువంటి రకాలు, ఉదాహరణకు వరి తీసుకుంటే అందరూ ఒకే రకం కాకుండా అనేక రకాలు కూడా మంచి దిగుబడులు ఇస్తాయి. కాకపోతే రైతులందరూ ఒకే రకం కూడా అడుగుతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఆ పర్టికులర్ రకమే అందరు అడిగేసరికి షార్టేజ్ వస్తుంది, సీడ్ వచ్చి కల్తీ సీడ్ అవుతూ ఉంటారు, అందరు ఏది పడుతుంది అమ్ముతూ ఉంటారు. కాబట్టి అందరూ ఒకే రకం కోరుకోవడం అవసరం లేదు. రకానికంటే కూడా యాజమాన్యం చాలా ఇంపార్టెంట్. కాబట్టి రకం ఎట్లా అందరు ఒకే రకం ఎందుకు కోరుకోవద్దంటే అందరి ఒకే రకం అందరికీ దిగుబడులు ఎక్కువ వచ్చి ఉండదు, వేరే రకాలు కూడా మంచి దిగుబడులు వచ్చి ఉంటాయి, అదే రైతులు తెలుసుకోవాలి. సో కాబట్టి అందరు ఒకే రకం కాకుండా అనేక రకాలను కూడా సాగు చేసినట్టయితే అటు మంచి పంట దిగుబడి కాకుండా రకాలలో కూడా మార్పు ఉండడం చేత చీడపీడల ఉధృతి కూడా కొంతమేరకు తగ్గుతుంది మనకు. సో పత్తిలో కూడా అంతనే, అదేవిధంగా మొక్కజొన్నలో కూడా అంతనే. దానికి సంబంధించి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు ప్రతి సంవత్సరం మే 24 తారీఖు నాడు ఇటు హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించిన ప్రాంగణం మరియు దానికి అనుబంధంగా ఉన్నటువంటి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వరంగల్, జగిత్యాల్, పాలెం మరియు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వరంగల్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఇతర కృషి విజ్ఞాన కేంద్రాలు పరిశోధన స్థానాలు ఉదాహరణకు మదిర, నత్తనాయపల్లి, బసంతపూర్, కృషి విజ్ఞాన కేంద్రం మల్యాల, భద్రాద్రి కొత్తగూడెం, వైరా, ఇట్లా అన్ని ప్లేస్లో కూడా కొంత vithana mela ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ vithana mela లోపల చాలా పెద్ద మొత్తం లోపల విత్తనాలు ఏర్పాటు చేయకుండా ముఖ్యంగా ఈ మధ్య కాలంలో విడుదల చేయబడేటువంటి నూతన రకాలు మాత్రమే అందులో డిస్ప్లే చేసి, ఉదాహరణకు వరంగల్ ఉందంటే వరంగల్ నుంచి ఏ రకాలైతే విడుదల చేసినామో ఆ రకాలకు సంబంధించినటువంటి విత్తనం మనం అందుబాటులో ఉంచుతాం. సో మిగతా అన్ని రకాల సీడ్ కావాలంటే హైదరాబాద్లో అయితే అందరూ కూడా అక్కడ డిస్ప్లే చేస్తారు. కానీ వరంగల్లో మాత్రం వరంగల్కి సంబంధించినటువంటి వరి రకాలు, వరంగల్కి సంబంధించినటువంటి కంది రకాలు మాత్రం ఇక్కడ డిస్ప్లే చేస్తాం. అదేవిధంగా మధిరాలోనైతే మధిరాకు సంబంధించినటువంటి పెసర, మినుము చేస్తారు. అదేవిధంగా తోరణాలనైతే కొన్ని వరి రకాలు అట్లా. కాబట్టి మీరు దగ్గరలో ఉన్నటువంటి పరిశోధనా స్థానం కానీ, కృషి విజ్ఞాన కేంద్రం కానీ, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన కానీ స్థానం విజిట్ చేసినట్టయితే ఆ పరిశోధనా స్థానం నుంచి విడుదలైనటువంటి రకాలు మీకు ఆనాడు అందుబాటులో ఉంటాయి. లేదా హైదరాబాద్కి వెళ్ళినట్లయితే అన్ని స్టేషన్ల రకాలు అక్కడ ఉంటాయి మీకు. సో కాబట్టి ఈ అవకాశాన్ని వాడుకుని రైతులు చాలా ముందుగానే, అంటే రోహిణి కార్తె కంటే ముందుగానే వారికి కావాల్సినటువంటి పంటను ఎన్నుకొని ఆ పంట లోపల మంచి రకాన్ని తీసుకున్నట్లయితే మీకు కల్తీ సీడ్ లేకుండా అధిక దిగుబడి పొంది అధిక నికర ఆదాయం పొందేందుకు అవకాశం ఉంది. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాను.